శంకరహృదయ నివాసిని పార్వతి పరమేశ్వరి, శంకరహృదయ నివాసిని పార్వతి పరమేశ్వరి.
జై జగన్మాత bagalamukhi. ఓం క్రీం bagalamukhi వరదే సర్వ సౌభాగ్యప్రదాయిని సమస్త భక్తానాం సర్వాభీష్టం సాధయ సాధయ క్రీం ఓం స్వాహ. నేను ఇప్పుడు శ్రీ సూర్యమంగళ అద్వైత Veda విద్యాపీఠంలో ఉన్నటువంటి bagalamukhidevi క్షేత్రం నుండి నేను మీతో మాట్లాడుతూ ఉన్నాను. 2025 ఏప్రిల్ నెల 24వ తేదీ, 2025 ఏప్రిల్ నెల 24వ తేదీ శని సంచారం జరిగింది. అంటే కుంభంలో నుండి మీనంలోకి శని చేరుకున్నాడు. అంటే కుంభం రాశి నుండి మీనం రాశిలోకి శని చేరుకున్నాడు. శని స్థానం మారాడు, రాశి మార్పు జరిగింది. ప్రపంచానికి అంతటికీ ఆ రోజు శని రాశి మార్పు జరిగింది. కానీ తమిళనాడులో కొందరు వ్యక్తులకి శని ఇప్పుడు కుంభంలో ఉన్నాడు. ఎంత మూఢత్వమో చూసారా? ప్రపంచంలో నవగ్రహాలలో ఒక శని కథ ఉంది. అది ప్రపంచం అంతటికీ రాశి మార్పు సంభవించింది, మీనంలోకి వచ్చేశాడు. కానీ ఒక విభాగం జనాలకి, కొన్ని ప్రపంచాలకి శని ఇప్పటికీ కుంభంలోనే ఉన్నాడు. అది ఎంతటి మూఢత్వం! ఇలాంటి విషయాలు చేసినప్పుడే కొంతమందికి నేనంటే నచ్చడం లేదు. మూఢనమ్మకంతోనే బ్రతికేయకండి, మూఢనమ్మకాల్లో నుండి బయటికి రండి. అదేవిధంగా మరొక విషయం, చాలా చాలా ముఖ్యమైన విషయం. అది శని కొద్దిమంది, అంటే ఒక 30% మంది మాత్రమే శని మార్పుని పట్టించుకోకుండా ఉన్నారు. అంటే శని మార్పుని స్వీకరించకుండా ఉన్నారు, అంగీకరించకుండా ఉన్నారు. 70% వ్యక్తులకి శని మారాడు అని నమ్ముతున్నారు, అదే నిజం కూడా. కానీ ఆ యొక్క శని మీనంలోకి వచ్చింది అని నమ్ముతున్న జ్యోతిష్యులు కూడా, వాళ్ళ పెద్ద పెద్ద జ్యోతిష్యులు, పెద్ద పేరు ప్రఖ్యాతి ఉన్న జ్యోతిష్యులు గొప్ప ఆచార్యులు వాళ్ళు. టీవీలో కూడా నేను చూశాను, టీవీలోనూ ఇంకా యూట్యూబ్లోనూ చూశాను. శని మార్పు ఫలితాలు చెప్పారు, రాశి ఫలాలు చెప్పారు. అంటే శని ఇప్పుడు మీనం రాశిలోకి చేరింది. మీనం రాశిలోకి వస్తే మీకు ఎలా ఎలా ఉంటుంది అని చెబుతున్నారు. వాళ్ళకి నేను చెప్తున్నాను, మీరు దయచేసి శాస్త్రం చదవండి. ఏదో ఒకటి చెప్పేసి జనాల్ని మూడులుగా చేయకండి, మూర్ఖులను చేయకండి. ఇక్కడ చూడండి, ఇది శాస్త్రం. అంటే ఒక జాతకంలో గ్రహాల యొక్క అష్టక వర్గాన్ని, అష్టక వర్గ బిందువులని లెక్కించకుండా, భేద స్థానం గణించకుండా రాశి ఫలాలు చెబితే అది ఏ విధంగా శాస్త్రమవుతుంది? అర్థమైందా? అంటే ఒక జాతకంలో ఇప్పుడు ఇది మీరే ఈ యొక్క రాశి ఫలాలు చెప్తున్నారు. అది ఒక్కొక్కరి రాశి ఫలాలుగాని కదా మీరు చెప్తున్నారు. అలా ఉంటుంది, ఇలా ఉంటుందని చెప్తున్నారు కదా. మరైతే ఒక వ్యక్తి యొక్క జాతకంలో, గ్రహాల యొక్క అష్టక వర్గాన్ని, అష్టక వర్గ బిందువులు గణించకుండా, భేదస్థానం గణించకుండా, భేదస్థానం వేదం కాదు, భేదస్థానం గణించకుండా రాశి ఫలితాలు చెబితే అది ఎలా శాస్త్రమవుతుంది? అన్ని గ్రహాలకు గోచార స్థానం, భేదస్థానం అని రెండు స్థానాలుంటాయి. అది ముందుగా తెలుసుకోవాలి. అన్ని గ్రహాలకి గోచార స్థానం, భేదస్థానం అని రెండు స్థానాలు ఉంటాయి. కాబట్టి శని సంబంధించి గోచార స్థానం అని చెప్పబడింది 3, 6, 11. అదెలా అంటే శని మీ యొక్క రాశి ప్రకారం 3వ స్థానంలో, 6వ స్థానంలో, 11వ స్థానంలో మంచి ఫలితాలు ఇస్తుందని చెప్పడం కామన్ విషయమే. అది ఒక కామన్ శాస్త్రమే. కానీ మీ యొక్క జాతకంలో శని 3లోనో, 6లోనో, 11లోనో ఉంటే, దృష్టి ఉంటే కాదు, అందులోనే ఉంటే మీకు శుభకార్యాలు జరుగుతాయి. కానీ ఆ సమయంలో మీ జాతకంలో శని 3వ స్థానంలో ఉందనుకోండి, లేదా 6వ స్థానంలో ఉందనుకోండి, లేదా 11 స్థానంలో ఉందనుకోండి, ఆ సమయంలో ఈ శని ఏ రాశిలో ఉందో దాన్ని ఏమంటారంటే 5వ స్థానంలోనో, 9వ స్థానంలోనో, 12వ స్థానంలోనో వేరొక ఏదైనా గ్రహంలో ఉంటే దానినే వేదం అని చెప్తారు. ఆ విధంగా ఏదైనా ఒక గ్రహం ఉంటే ఈ యొక్క శని మంచిని చేయదు, చెడును చేయదు.
ఇది ఏ శాస్త్రం అంటే ఒక గ్రహం గోచార స్థానంలో ఉన్నప్పుడు మాత్రమే మనకి మంచి చేస్తుందన్నమాట. అదేవిధంగా ఈ Veda స్థానంలో 5లోనూ 9లోనూ 12లోనూ ఉంటే మనకి దోషం తప్పదు. కానీ వేరొక ఇతర రాశులతో శని ఉంటే దోషం. అలాగే దీనికి సంబంధించినంత వరకు శని ఏ రాశిలో ఉంటే మంచి చేస్తుందో దాని యొక్క 5, 9, 12లో ఇతర ఏదైనా ఒక గ్రహం ఉంటే మనకి ఆ యొక్క శుభ ఫలితాలు లభించవు. ఇది ఎలా తెలుస్తుందంటే ఈ డైలీ క్యాలెండర్ మీ అందరి ఇంట్లో డైలీ క్యాలెండర్ ఉంటుంది. ఆ డైలీ క్యాలెండర్ తీసి మనం చూస్తే శని ఎక్కడ ఉంది, మీ రాశి ప్రకారం ఎక్కడుంది, ఆ శనిలో నుండి లెక్కించి చూడాలి. ఇక్కడ చూడండి, శని ఇక్కడుంది కదా, అంటే ఈ వ్యక్తి యొక్క ఇది రాశి కుంభరాశి, మనకి రెండవ స్థానంలో శని ఉంది. అప్పుడు ఆ శని యొక్క 1, 2 అంటే రెండో స్థానంలో శని ఉంటే దోషం తప్పదు. ఈ జాతకానికి సంబంధించి శని 2లో ఉంది, ఏలనాటి శని, దాని యొక్క ప్రభావం ఉంది. ఈ జాతకానికి సంబంధించి ఏలనాటి శని అంటే మకరం, కుంభం, మీనం, ఈ మూడు రాసుల్లో శని సంచారం ఉన్నప్పుడే ఏలనాటి శని అని చెప్తారు. ఇప్పుడు ఈయనకి ఈ శని రెండో స్థానంలో అంటే చంద్రరాశి యొక్క రెండో స్థానంలో ఉంది. అంటే ఈయనకి ఏలనాటి శని ఉంది. చాలా ప్రాబ్లమ్స్ రావాలి అని చెప్పాల్సిందే. ఏలనాటి శని వదిలి వెళ్ళేటప్పుడు చాలా కష్ట నష్టాలు కలుగుతాయి, ధన నష్టం జరుగుతుంది. శుక్రుడు ఇంట్లో ఉండడం వల్ల ఈయనకి వాహన చోరీలు జరగాలి, లీగల్ ప్రాబ్లమ్స్, ఇలా చాలా సమస్యలు ఉంటాయి. అంటే క్లుప్తంగా రెండో స్థానంలోని శని సర్వత్రా దోషకారి అవుతుంది, దోషం ఇచ్చేదిగానే ఉంటుంది. కానీ ఈ శని యొక్క చూడండి 5, 9, 12 శని ఇక్కడుంది. 1, 2, 3, 4, ఐదో స్థానంలో చూడండి కుజుడు ఉన్నాడు. అప్పుడు ఈ శని అస్సలు బాధించదు. అదేవిధంగా ఆ యొక్క శని 1, 2, 3, 4, ఐదో స్థానంలో కుజుడు ఉన్నాడు. 6, 7, 8, 9, 10, 11, 12 స్థానంలో చంద్రుడున్నాడు. అంటే శని యొక్క 5లోనో 9లోనో 12లోనో ఏదైనా ఒక గ్రహం ఉంటే ఆ యొక్క శని మంచిది చేయదు, చెడు చేయదు. కాబట్టి ఇది ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే గోచారం వేదం. ఈ గోచారం వేదాన్ని గణించకుండా మీకు మంచి జరుగుతుంది, అది జరుగుతుంది, ఇది జరుగుతుంది, ఈ దోషం వస్తుందని చెప్తే ఎలా కరెక్ట్ అవుతుంది? అది శాస్త్రం కాదు. ఇంకా ఇంతకంటే ముఖ్యమైన విషయం ఉంది. అదేమిటంటే అష్టకవర్గ బిందువుల్ని గణించకుండా చూడండి చెప్తాను. ఇదేమిటంటే అది శని యొక్క అష్టకవర్గాన్ని చూపిస్తుంది. ఇది ఒక జాతకం. ఈ జాతకం ప్రకారం అష్ట నక్షత్రంలో పుట్టిన ఒక వ్యక్తి జాతకం ఇది. అష్టా నక్షత్రం కన్యారాశి. ఈ జాతకం అష్టా నక్షత్రం కన్యారాశి. ఆ అష్టా నక్షత్రం కన్యరాశి యొక్క శని అష్టక మార్గమే ఇది. తర్వాత జాతకానికి వస్తే ఇది ఉత్తర నక్షత్రం కన్యరాశి. ఉత్తర నక్షత్రం కన్యరాశి. ఆ వ్యక్తి యొక్క వారి యొక్క అష్టక వర్గమే ఇది. ఆ యొక్క జాతకానికి ఇది కూడా అష్ట నక్షత్రమే. అష్ట నక్షత్రం కన్యరాశి. ఆయన శని యొక్క అష్టక మార్గమే ఇది. ఇక్కడ చూస్తే రెండు అష్ట నక్షత్రాలు, ఒక ఉత్తర నక్షత్రం. ఈ మూడు జాతకాలు ఇక్కడున్నాయి. ఈ మూడు జాతకాల్లోనూ రాశి అందరికీ కన్యరాశి, కన్యరాశి, కన్యరాశియే. మూడు జాతకాలకి కన్యరాశియే. కాబట్టి కన్యరాశి ఉన్న వాళ్ళందరికీ ఒకే విధంగా ఫలితాలని చెప్తారు. మన యొక్క ఎవరు జ్యోతిషులు, జ్యోతిష్య శాస్త్రం ఫలితం చెప్పే ఆచార్యులు. కన్యరాశి కదా, మీకు ఇలా ఇలా ఉంటుంది. అది ఎలా కరెక్ట్ అవుతుంది? ఒక్కొక్కరి జాతకం చూడకుండా. అంటే సాధారణంగా ఒక గ్రహం అంటే ముందుగా ఒక విషయం చెప్తాను. అంటే కొంతమంది చెప్తారు, నేను రోజూ ఫలితాలను చూస్తూ ఫాలో అవుతాను, కరెక్ట్గా ఉంటుంది అని చెప్తారు. కొంతమంది అవేవి కరెక్ట్ కాదు, ఒక్కటి సరిగ్గా లేదు అని చెప్తారు. ఈ రెండు రాసుల వ్యక్తులు కన్యరాశిలో ఉన్నవాళ్లే అనుకోండి. ఒక ఎగ్జాంపుల్ మాత్రమే. కన్యరాశి వ్యక్తి ఒకరు ఉంటారు, నాకు ఆయన చెప్పేవన్నీ చాలా కరెక్ట్గా ఉన్నాయి. ఇదే కన్యరాశిలో ఉన్న వేరొకరంటారు, నా జీవితంలో అది ఏది కరెక్ట్ కాదు. ఒకే శాస్త్రం కదా, మరైతే ఇద్దరు రెండు రకాలుగా ఎందుకు చెప్తున్నారు? ఇద్దరికీ రెండు అనుభవాలు ఎందుకు వచ్చాయి? మనం ఇక్కడ ఇది చూద్దాం. చూడండి, ఇది కన్యరాశి అష్టనక్షత్రం. ఈయన పరంగా చూస్తే శని చూడండి, అంటే శని ఏ రాశిలో ఉందో ఆ రాశిలో శనికి ఎన్ని బిందువులు ఉన్నాయో దానికి తగిన విధంగా మాత్రమే ఆయనకి సంబంధించి మంచో చెడో జరుగుతుంది. ఒక రాశిలో నాలుగో అంతకంటే ఎక్కువ బిందువులు ఉంటాయో అది మంచి ఫలితాలిస్తాయి.
ఈయనకు సంబంధించి కన్యరాశి 1 2 3 4 5 6 7. ఆ యొక్క ఏడో స్థానంలో కన్యరాశి 1 2 3 4 5 6 7 స్థానంలో ఎన్ని అక్షరాలు ఉన్నాయి? 3 అక్షరాలు ఉన్నాయి. కాబట్టి ఈయనకి సంబంధించి లేదంటే కూడా కన్యరాశికి సంబంధించి ఏడో స్థానంలో శని ఉన్నప్పుడు దానిని కంటక శని అని చెప్తారు. కంటక శని మంచిది కాదు. సాధారణంగా మలయాళ జ్యోతిష్యులంటారు కంటక శని కాటికే తీసుకెళ్తుంది అంటారు. అవన్నీ చెప్పుడు మాటలే మాత్రమే. 4, 7, 10లో శని ఉంటే అది కంటక శని. జనరల్గా కంటక శని మంచిది కాదు అంటారు. ఇక్కడ ఈయనకు సంబంధించి ఈ అష్ట నక్షత్రానికి సంబంధించి ఈ విషయంలో మీనరాశిలోని శని 3 అక్షరాలు మాత్రమే ఉండడం వల్ల ఆయనకి మంచి ఫలితాలు ఉండవు. కంటక శని ఫలాలు దోషాలు చెప్తే కరెక్ట్గా ఉంటుంది. కానీ తర్వాత jathagam చూడండి. చూడండి, ఇక్కడ చూస్తే 1 2 3 4 5 6 ఏడో స్థానంలో ఈయనది కూడా కన్యారాశియే. ఈయనకి 2 అక్షరాలే ఉన్నాయి. ముందుగా చెప్పిన దానికంటే ఈయనకి సంబంధించి అధికంగా దోషాలు ఉంటున్నాయి. ఎందుకంటే కంటక శని అయినది ఆ అక్షరాలు ఆ బిందువులు 2 మాత్రమే ఉన్నాయి, అధిక దోషం కలిగించేదిగా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఈయనది కూడా కన్యరాశియే. కన్యరాశి యొక్క ఏడో స్థానంలో మీనరాశిలో అక్కడే ఇప్పుడు శని ఉంది. ఇప్పుడు 1 2 3 4 5 6 7 అంటే కన్య, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం. ఈయనకు సంబంధించి మీనంలో చూస్తే 6 బిందువులున్నాయి, 6 అక్షరాలు ఉన్నాయి, 6 బిందువులు ఉన్నాయి, 6 పాయింట్లున్నాయి. కాబట్టి ఈయనకి సంబంధించి ఈ యొక్క శని అంటే ప్రస్తుతం మీనంలో ఉన్న శని కంటక శనిగా ఉన్నప్పటికీ కూడా చాలా మంచి విషయాలు మాత్రమే జరుగుతాయి. వృత్తి సమృద్ధిగా అభివృద్ధి చెందుతుంది. వైఫ్ ద్వారా ఇంట్లో చాలా ప్రోగ్రెస్ కనిపిస్తుంది. వైఫ్ తరపున ఏదైనా ఆస్తిపాస్తులు రావాల్సి ఉంటే అవి వస్తాయి. పెళ్లి కాని వ్యక్తి అయితే మంచి ఏం చెప్తారంటే సుందరి, ఉన్నత కుల జాత తానక్య అంటే మంచి అందమైన అమ్మాయి దొరుకుతుంది. మంచి గుణంలో జన్మించిందిగా ఉంటుంది. బాగా ఆస్తిపాస్తులు ఉన్న అమ్మాయిగా ఉంటుంది. ఇలా అనేక ప్లస్ పాయింట్లు అక్కడ ఉంటాయి. కాబట్టి చూడండి, 3 వ్యక్తులు కన్యరాశి వ్యక్తులే. ఈ 3 జాతకాలు కన్యరాశివే. ముగ్గురికి 3 రకాలుగా ఫలితాలు ఉన్నాయి. ఈ యొక్క శాస్త్రం తెలియకుండా కన్యరాశి వ్యక్తులకి ఇలా ఇలా అని చెప్తే అది కరెక్ట్ ఎలా అవుతుంది? అది శాస్త్రం కాదు, అది జ్యోతిష్యం కాదు. ఇవన్నీ చక్కగా చదవకుండానే జ్యోతిష్యం యొక్క శాస్త్రం ఉద్దేశం సరిగ్గా గ్రహించకుండానే ఫలితాలు చెప్పడం వల్ల తప్పుడు jathagam చెప్పాం. జనాలకి ఇందులో నమ్మకం లేకుండా పోతుంది.
మన యొక్క వృత్తి ఎదుటి వ్యక్తి దృష్టిలో ఒక హీనమైనదిగా కాకూడదు. ఆ వ్యక్తి దానిని నీచంగా చెప్పే పరిస్థితి తీసుకురాకూడదు. శాస్త్రీయంగా చదివిన తర్వాతే చెప్పాలి. కాబట్టి చాలా పెద్ద పెద్ద ఆచార్యుల యొక్క అన్నీ విన్నాను. వాళ్ళు ఎవరూ కూడా ఈ అష్టకవర్గ బిందువులు గాని, భేదస్థానం, గోచారస్థానం గురించి గాని గ్రహించకుండానే ఫలితాలు చెప్తున్నారు. ఆ ఫలితాలు విన్న వాళ్ళంతా ఏం చెప్తున్నారు? కొంతమంది నమ్ముతున్నారు, చాలామంది నమ్మకుండా ఉంటున్నారు. అలా ఉన్నప్పుడు ఈ శాస్త్రానికే ఆ చెడ్డ పేరు వస్తుంది. ఏం చెప్తారు? ఆ జ్యోతిష్యుడు ఇలా చెప్పాడు, అందులో నమ్మకం లేదసలు. ఇంతకుముందు ఒక వీడియోలో ఒక జాతకం పొంతన గురించి చెప్పాను. అక్కడ జ్యోతిష్యుడికే చెడ్డ పేరు. కానీ ఇక్కడ అలా కాదు, శాస్త్రానికే చెడ్డ పేరొస్తుంది. ఏమంటారు? ఓ, అందులో అర్థం పర్థం లేదు, నాకు మంచి అనిపించలేదు, ఒకటి జరగలేదంటారు. నాకు చెడ్డ అని చెప్పారు, కానీ జీవితంలో మంచివే జరిగాయి. కాబట్టి ఈయన వెళ్ళి ఒక జ్యోతిష్యుడు ఒక అడ్వైజ్ అడిగితే ఆయన ఏం చెప్తాడు? నీకు కంటక శని ఉంది, మీనంలో ఉంది, చాలా సమస్యలు తప్పవు అంటాడు. కానీ ఈయనకు సంబంధించి ఈ జాతకానికి సంబంధించి 7లో ఉన్నటువంటి శని సర్వ సౌభాగ్యాలు, జీవితంలో ఉచ్చస్థితి, ఫినాన్షియల్ స్టెబిలిటీ అండ్ గ్రోత్ ఇవన్నీ అందిస్తుంది. ఈ విధంగా ఉన్నటువంటి మూడు నమ్మకాల గురించి క్షుణ్ణంగా చెప్పడం అనేది కొందరికి నచ్చడం లేదు. నువ్వు ఎవరు అది చెప్పడానికి? నువ్వు అంటే అంటున్నట్టు ఏదో ఒకటి చెప్పి వెళ్ళిపో అని అంటారు. కానీ నా వల్ల అది సాధ్యం కాదు. శాస్త్రీయంగా 13 సంవత్సరాల కాలం గురుకులంలో ఉండి చదువుకున్నది. ఏదో ఒకటి చెప్పడం కాదు, బుక్కు చూసి చదివినది కాదు, సరైన రీతిలో శాస్త్రం తెలిసిన ఆచార్యుల వద్ద నేర్చుకున్నది. అదే నేను చెప్తున్నాను. మీరు మంచి ఎప్పుడు కూడా అంటే జ్యోతిషం, జాతకం అంటే జ్యోతిషం అనేది ఒక శాస్త్రం. జాతకం అని చెప్తే అది డెస్టినీ, అంటే మీ తలరాత. వివరం తెలిసిన వ్యక్తి వద్ద చూపించండి, తీసుకెళ్లి చూపించండి. లేదంటే ఏమవుతుంది? మీకు హార్ట్కి ఏదో సమస్య ఉందనుకోండి, ఎగ్జాంపుల్ చెప్తాను. మంచి వివరం తెలిసిన డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. అప్పుడే దానికి సర్జరీ అవసరమా అవసరం లేదా అని చెప్తారు. తెలియని వ్యక్తి వద్దకు వెళ్తే ఏమవుతుంది? అవసరం లేని ట్రీట్మెంట్ చేస్తారు. మీకు ధన నష్టం మాత్రమే కాదు, కొన్నిసార్లు ప్రాణ నష్టం కూడా జరుగుతుంది.
మీ యొక్క జ్ఞానాన్ని, బుద్ధిని యూజ్ చేయండి. మూఢత్వంతో ఉండకండి. Hindu మతం అనేది అన్ని మతాలకు తల్లి స్థానంలో ఉన్న మతం. సర్వ మతాల యొక్క తల్లి Hindu మతం. ఆ Hindu మతంలో ఉన్నదే జ్యోతిష్యం. భగవంతుడు మనకిచ్చిన ఒక గైడ్ ఇది. నీ యొక్క జీవితం ఎలా తీసుకెళ్ళాలి, ఎలా ఉంటుందనేది ముందుగానే మనకి తెలియడానికి, దోషాలు ఉంటే ఆ దోషాల నుండి బయటపడ్డానికి ఉన్న మార్గమే అది. గవర్నమెంట్ ఏం చేస్తుంది? హైవేలో హెచ్చరిక బోర్డు పెడుతుంది కదా, చూశారు కదా? వాహనం ఇలా వెళ్ళేటప్పుడు కాషన్ అని బోర్డు ఒకటి పెట్టుంటారు. ముందుగా బ్రిడ్జ్ ఉంటుంది, హంబ్ ఉంటుంది, టర్నింగ్ ఉంటుంది, ఇరుకు దారి ఉంది అని రాసిపెట్టి ఉంటారు. అవన్నీ ఎందుకు? ట్రావెల్ కోసం, ఆ వాహనంలో ఉన్న వాళ్ళ యొక్క భద్రత కోసం. అదేవిధంగా భూమిలో జీవించే మనకి ఒక హెచ్చరిక, నీ జీవితంలో మంచిది చెడ్డది ఎప్పుడొస్తుంది, ఆ మంచిని మ్యాక్సిమం నువ్వు ఎలా అనుభవించాలి, చెడులో నుండి బయటపడాలి, చెడు బాధించకుండా నువ్వెలా అడ్డుకోవాలి, ఇలాంటివన్నీ చెప్పేదే జ్యోతిష్యం ప్లస్ పరిహార యాగాలు, పూజలు లాంటివన్నీ ఉన్నాయి. కానీ బుద్ధిపూర్వకంగానే ఉండాలి. మన యొక్క బుద్ధి, మన యొక్క జ్ఞానం దానికోసం మనం ఉపయోగించాలి. లేకపోతే జీవితం చిన్నాభిన్నమైపోతుంది. ఈ రోజుల్లో అనేక డివోర్స్ కేసులు నడుస్తున్నాయి. ఫ్యామిలీ కోర్టులు పెద్ద సంఖ్యలో వస్తున్నాయి. ఈ డివోర్స్ కేసులలో దాదాపు 85% కారణం జ్యోతిష్యులే. jathagam చూసి అద్భుతం పెళ్లి చేసేయండి అని చెప్తారు. పెళ్లి చేస్తారు, ప్రాబ్లము వస్తుంది. తర్వాత కేసు, కోర్టు, వాయిదా అని తిరుగుతూనే ఉంటారు. జీవితమే చిన్నాభిన్నమైపోతుంది. కాబట్టి మీ యొక్క జీవితాన్ని వేరొకరి చేతిలో ఇచ్చేసి, అంటే మిమ్మల్ని ముందుకు నడిపించేవాడు గుడ్డివాడు కాకూడదు అని అర్థం. అంటే చూపులేని ఒక వ్యక్తి వద్దకు వెళ్ళి మనం దారి అడగకూడదు, దారి చూపించు అని అడగకూడదు. నేను చెప్పేది మీ అందరికీ అర్థమైందనుకుంటాను. జై జగన్మాత bagalamukhi మహాదేవి అనుగ్రహంతో మీకు సర్వకార్య సిద్ధి లభించాలని, నేను చెప్పింది బాగా అర్థం కావాలని నేను కోరుకుంటున్నాను, ఆశీర్వాదం చేస్తున్నాను.
sresuryamangalam అద్వైత Veda విద్యాపీఠంలో తాంత్రిక పూజల్లో సిద్ధహస్తులైన ఎందరో ఆచార్యులు అమావాస్య, పౌర్ణమి రోజుల్లో ప్రత్యేక యాగాలు నిర్వహిస్తారు. ఈ యాగాల్లో పాల్గొనడం ద్వారా తల్లి శ్రీ bagalamukhidevi అనుగ్రహం వల్ల సర్వదోషాలు పోయి సకల సౌభాగ్యాలు మనకు కలుగుతాయి. sresuryamangalam అద్వైత Veda విద్యాపీఠం జ్యోతిష్యం, ప్రశ్నలు, vasthu, తాంత్రిక పూజలు మరియు Veda యాగాలు నిర్వహిస్తారు. సంప్రదించవలసిన నంబర్ 7305442299, 7305442299.
Chennai, Coimbatore, Bengaluru, Hyderabad, Vijayawada, Delhi, Mumbai, Tirunelveli, Texas.